Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. అదిరిపోయే కిచిడి తినాలంటే మాత్రం ఎవరైనా సరే బెజవాడ రావాల్సిందే. ఆ బెజవాడకి దగ్గరలో ఉన్న తాడేపల్లిలో ఈరోజు ఒక కిచిడి పాయింట్ను మీకు పరిచయం చేయబోతున్నాను. అదే Vasavi Khichdi Point. చాలా ఏళ్ళ నుంచి ఇక్కడ చాలామంది నోరూరుస్తుంది ఈ కిచిడి పాయింట్. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడ కిచిడిని మనం కూడా టేస్ట్ చేసొద్దాం రండి. బాబాయ్ నమస్తే, బాగున్నావు బాబాయ్?
నమస్తే. బాగున్నాను.
ఏంటి మొత్తం కిచిడి పాయింట్ చాలా బిజీగా ఉంటుందట మీ కిచిడి పాయింట్. ఏంటి స్పెషాలిటీ ఏంటి మీ కిచిడిది, అలాగే ఎంతకాలం అయింది పెట్టి, మీ డీటెయిల్స్ గురించి చెప్పండి.
ఏముందా, మేము పెట్టి 13 సంవత్సరాలండి.
13 సంవత్సరాలు. నేం పేరు బాబాయ్ ఫస్ట్ మీ పేరు?
నాగేశ్వరరావు అండి,
నాగేశ్వరరావు గారు. వెన్న నాగేశ్వరరావు గారు.
వెన్న నాగేశ్వరరావు.
ఎక్కడండి మీది ప్రాపరు?
vijayawada ఉండేది. షాప్ ఇక్కడ పెట్టి 13 సంవత్సరాలు అయింది.
ఆహా, vijayawada లో ఉంటారు. ఇక్కడికి వచ్చి 13 సంవత్సరాలు అయిందా? Okay okay. ఏమేమి ఉంటాయి మీ దగ్గర? ఏమేమి ఉంటాయి?
మా దగ్గర joint khichdi, chicken khichdi, egg khichdi, liver khichdi.
Joint khichdi, chicken khichdi, egg, liver khichdi,
జాయింట్లు ఇడిగా అమ్ముతాం. చికెన్ పకోడీ ఐటమ్స్ అయ్యండి మా దగ్గర ఉండి మామూలు ఉంటాయి.
అన్నీ అంటే అన్నీ చికెన్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి.
ఓకే అండి.
ఎంతండి కిచిడీలో ఎన్ని రకాల వెరైటీలకి ఉంటాయి?
5 వెరైటీలు అండి.
5 వెరైటీలు. ఎంతెంత రేట్లు ఎంత అండి?
జాయింట్తో 90 అండి, చికెన్తో 80, ఎగ్తో 60, లివర్తో 90.
90 జాయింట్తో, చికెన్తో 80, 60. ఓకే.
చికెన్ పకోడీ అయితే 100 గ్రాములు 60 రూపాయలండి. అదే రేట్లు 90 రూపాయల వరకు.
అంటే 60 రూపాయల నుంచి 90 రూపాయలు హైయెస్ట్ అంతే.
అది మా మినిమం రేట్లు అంతే అండి. ఇంతకేం పెంచి ఉండవు లేదండి.
100 రూపాయలు కూడా లేదు రేటు. చాలామంది వస్తున్నారు.
ఆకులు పెట్టమ్మా.
ఏంటి మీ స్పెషాలిటీ ఏంటి, ఎందుకంత క్రేజు, క్వాలిటీ?
ఏముందండి, అది క్వాలిటీని బట్టి, మా దగ్గర టేస్ట్ని బట్టి అండి వాడతారు.
మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏనండి అందరూ?
బయట వాళ్ళే, మా అమ్మాయి, మా బామ్మద్ది.
ఓకే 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 అండి. ఓకే, ఏ టైమింగ్స్ ఏంటండి మీ కిచిడి పాయింట్ టైమింగ్స్?
ఉదయం 12 స్టార్ట్ అవుద్దండి, రాత్రి 10 వరకు కంటిన్యూ.
ఓకే, కంటిన్యూగా ఇంకా మధ్యలో ఆప్టింగ్ ఏముండదు అసలు.
ఇంకా రన్నింగ్ ఏనండి, ఆపింగ్ ఏమి ఉండదు. సండే ఒకరోజు ఆపుతామండి.
సండే సెలవు ఇంక పూర్తిగా, సండే అయితే దొరకదట. రెగ్యులర్గా అన్ని రోజులు ఉదయం 12 నుంచి రాత్రి 10 వరకు.
ఉంటుంది.
అడ్రస్ ఎక్కడ చెప్పు బాబాయ్ ఒకసారి? అది
ఇది తాడేపల్లి పాత టోల్ గేటు సెంటర్, Tata Croma పక్కనే,
పాత toll gate centre. Okay okay, Croma పక్కనే మన సెంటర్.
బైపాస్ రోడ్డు
కూర్చుని తినడానికి కూడా ఉంది చిన్న ప్లేస్.
ఉంది కదండి. అంతాను. ఓకే అండి.
Tadepalli bypass road పాత టోల్ గేట్ సెంటర్లో ఉంటుంది ఈ Vasavi Khichdi Point. ఇక్కడ రకరకాల చికెన్ కిచిడీలు ఉంటాయన్నమాట. అంటే మనకి రెగ్యులర్గా కావాలంటే ఈ చికెన్తో, ఈ చికెన్ ఫ్రైతో ఒక కిచిడి ఇస్తుంటారు. మనకి లివర్ ఫ్రైతో కిచిడి కావాలనుకుంటే ఈ లివర్ ఫ్రైతో సర్వ్ చేస్తుంటారు. చికెన్ కర్రీతో కావాలన్నా కూడా కర్రీతో ఉంటుంది. చికెన్ జాయింట్, ఇట్లా ఈ అదిరిపోయే కిచిడీని మాత్రం ఇక్కడ సర్వ్ చేస్తారు. చాలా బాగా ఫేమస్ అనమాట ఈ తాడేపల్లి ఏరియాలో ఈ కిచిడి మాత్రం చాలా బాగా ఫేమస్. కేవలం తాడేపల్లి మాత్రమే కాదు, చుట్టుపక్కల vijayawada నుంచి, గుంటూరు నుంచి కూడా ఇటువైపు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఆగి కిచిడి తింటుంటారు. అంతెందుకు, ఈ రోడ్లో వెళ్ళే ప్రతి ఆర్టీసీ బస్సు మ్యాక్సిమం ఇక్కడ ఆగుతుంది. డ్రైవర్లు కానివ్వండి, కండక్టర్లు కానివ్వండి, లేకపోతే అందులో ప్రయాణించే ప్రయాణికులు సైతం ఇక్కడికి వచ్చి పార్సిల్స్ తీసుకెళ్లే వాళ్ళు పార్సిల్స్ తీసుకెళ్తున్నారు, లేదా ఒక 10 నిమిషాలు బస్సు ఆపుతుంటే ఇక్కడే తినేస్తున్నారు అనమాట. సిట్టింగ్ కూడా చాలా కంజెస్టెడ్గానే ఉంటుంది, బట్ అయినా కానీ చాలామంది లోపల కూర్చునే తినేస్తుంటారు. ఉదయం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా కంటిన్యూగా ఈ Vasavi Khichdi Point ఉంటుంది. వెన్న నాగేశ్వరరావు గారని 13 సంవత్సరాలుగా ఇక్కడ ఈ కిచిడి పాయింట్ని అయితే రన్ చేస్తున్నారు. చాలా సక్సెస్ఫుల్గా ఈ కిచిడి పాయింట్ని రన్ చేస్తున్నారు. క్వాలిటీగా ఈ కిచిడిని అయితే అందించడం వల్ల చాలామంది రెగ్యులర్ కస్టమర్స్ అనేది ఈ Vasavi Khichdi Point కి ఏర్పాటయ్యారు. అడ్రస్ చెప్పాలంటే క్రోమా షోరూమ్ ఉంటుంది. క్రోమా షోరూమ్ పక్కనే ఈ Vasavi Khichdi Point ఉంటుంది అనమాట. చాలా చిన్న షాపు, బట్ చాలా క్రౌడెడ్, చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. తినకముందే అది చూస్తేనే మనకి అబ్బాబ్బాబ్బాబ్బా ఎప్పుడెప్పుడు తిందామా అనే రేంజ్లోనే ఈ కిచిడి ఉంటుంది. ఆ చికెన్ ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. ప్రైసెస్ కూడా వెరీ రీజనబుల్. కేవలం 60 రూపాయల నుంచి ఇక్కడ ప్రైసెస్ అనేది 60, ఆ మాటకు వస్తే 50 రూపాయల నుంచే ఇక్కడ ప్రైసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. 50 నుంచి హైయెస్ట్ ప్రైస్ వచ్చి 90 రూపాయలు అనమాట. కేవలం 90 రూపాయల లోపే ఏ ఐటమ్ అయినా సరే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే జాయింట్ కిచిడి కానివ్వండి, లేకపోతే లివర్ ఫ్రై కిచిడి కానివ్వండి, ఇవి మాత్రం 90 రూపాయలు. మిగతా చికెన్ కిచిడి అది 80 అనుకుంటాను. అలాగే ఎగ్ కిచిడి అయితే కేవలం 60 రూపాయలే. ఇట్లా అన్నీ కూడా బడ్జెట్లోనే ఈ కిచిడి పాయింట్లో దొరుకుతాయి. సో బడ్జెట్లో దొరకడం, మంచి టేస్టీగా దొరకడంతో చాలామంది ఈ కిచిడి పాయింట్కి అయితే వస్తున్నారు. చక్కగా ఈ మంచి టేస్టీ కిచిడిని అయితే మాత్రం ఆస్వాదించి వెళ్తున్నారు అనమాట. మనం కూడా టేస్ట్ చేద్దామా? అదిరిపోయే వేడి వేడి కిచిడి. సరిగ్గా కిచిడి వండాలి కానీ బిర్యానీ పలావుల కంటే కూడా అదిరిపోద్ది అనమాట.
కమ్మటి ఫ్లేవర్, దీంట్లోకి ఈ చికెన్ పీస్ కాంబినేషన్తో సూపర్ టేస్ట్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిచిడి అయితే మాత్రం భలే కమ్మగా ఉందండి. ఉత్తి కిచిడి తినే బుద్ధి అవుతుంది నాకైతే. మనకి కావాలంటే వాళ్ళ దగ్గర సేరువా ఇవన్నీ కూడా ఉన్నాయి, బట్ మనం అవన్నీ తీసుకురావడానికి కొంచెం కుదరలేదు, లోపల కొంచెం క్రౌడెడ్గా ఉంది. కండపట్టిన చికెన్ ముక్క మంచి ముల్లగా కలిపి ఈ చికెన్ గ్రేవీ చక్కగా ఈ ముక్క ఒకటి తీసుకుని మంచి మెత్తని ముక్క, చికెన్ కూడా భలే ఉడికింది. జ్యూసీ జ్యూసీగా ఉన్న ఈ గ్రేవీని పట్టుకుని బాబా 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 కారం కారంగా కమ్మగా అదిరింది. సూపర్ ఉంది టేస్ట్, అందుకే అంత క్రౌడ్. కానీ ఇలాంటి జ్యూసీ గ్రేవీ దొరికితే మాత్రం ఇలా ముల్లగానే కొడతాను నేనైతే. మన ప్లేట్ అయితే కొంచెం కంజెస్టెడ్ ఎందుకైందంటే అన్ని రకాల ఐటమ్స్ పెట్టేసిన వలన, లేకపోతే తినడానికి చాలా స్పేసియస్గానే ప్లేట్లో ఉంటుంది స్పేస్. మెయిన్ ఏంటంటే బడ్జెట్లో దొరకడం వల్ల, మంచి టేస్ట్ ఉండడం వల్ల చాలా క్రేజ్ అయితే వచ్చింది. లివర్ చుట్టూ ఒక మంచి గ్రేవీ ఉంది, చక్కగా ఈ గ్రేవీని లివర్ కిచడీ కూడా ఖచ్చితంగా ట్రై చేయాలండి వీళ్ళ దగ్గర. జాయింట్ బిర్యానీ, జాయింట్లు కూడా మంచి పెద్ద పెద్ద సైజులు వేస్తున్నారు. చికెన్ కిచిడి ఒక రకమైన టేస్ట్, అంటే అన్నీ చికెన్ అయినా కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్తో బా సూపర్. గ్రేవీ మాత్రం ఈ చికెన్ గ్రేవీ చాలా చాలా బాగుంది. చికెన్ గ్రేవీ జ్యూసీ జ్యూసీగా ఉంది. చికెన్ గ్రేవీని కలుపుకుని చికెన్ కర్రీ కూడా, అంటే కర్రీ మనకి ఎక్స్ట్రా కావాలంటే జస్ట్ 60 రూపాయలు. 60 రూపాయలకి ఇంత పెద్ద కప్పులో మంచి టేస్టీ చికెన్ కర్రీని కూడా వీళ్ళు అందిస్తున్నారు అనమాట. ఓవరాల్గా ఈ తాడేపల్లిలో ఉన్న Vasavi Khichdi Point లో అన్ని రకాల కిచిడీలు, అంటే అఫ్కోర్స్ అన్ని చికెన్కి సంబంధించినవే, బట్ అన్నీ కూడా అదిరిపోయినాయి అనమాట, బడ్జెట్లో ఉన్నాయి. డిస్క్రిప్షన్లో అయితే గూగుల్ మ్యాప్ లింక్ Location ఇస్తాను. వెరీ ఈజీ ఫైండింగ్ అడ్రస్ ఇది. ఎందుకంటే తాడేపల్లికి జస్ట్ లోపలికి దిగంగానే సర్వీస్ రోడ్లోకి రాగానే క్రోమా షోరూమ్ ఉంటుంది. క్రోమా షోరూమ్ పక్కనే చిన్న షట్టర్లో ఈ Vasavi Khichdi Point అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఎవరైనా ఇటువైపుగా వెళ్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయదగ్గ టేస్ట్ ఇది. ఓవరాల్గా తాడేపల్లిలో ఉన్నటువంటి Vasavi Khichdi Point కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.